జనం న్యూస్ వార్తలకు స్వాగతం.
Welcome to Janam news. సామాజిక న్యాయం వైపే ఎమ్మర్పిఎస్ అడుగు. వివరాలలోకి వెళితే, యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి భువనగిరి పార్లమెంట్ స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ కోర్ కమిటీ సభ్యులు, యాదాద్రి జిల్లా పర్యవేక్షకులు చిలకనూరి గణేష్ మాదిగ, భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జి పానుగంటి గణేష్ మాదిగ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో సామాజిక న్యాయం వైపే ఎమ్మర్పిఎస్ ముందడుగు వేస్తుందని, ఎన్నికలలో ధన రాజకీయాలు, బల రాజకీయాలు లేకుండా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు పోతున్నామని అన్నారు.
మన ఎజెండా అంశాలు, రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపును మనము మన ఆశయాలు, మన జాతి ప్రయోజనం కోసం, మన జాతి అభివృద్ధి కోసము ముందు తీసుకుపోతామని అంటే ప్రతిజ్ఞ చేశాము. ఇప్పుడే ఆ ప్రతిజ్ఞ చేశాము. ఆ ప్రతిజ్ఞ అమలు చేసుకుంటానికే ఇక ఈ సదస్సు అన్నలారా. కాబట్టి దయచేసి ఈ సదస్సు ఒక పార్లమెంట్ స్థాయి సదస్సు జరిగినప్పుడు ఇక్కడ సమన్వయకర్తల సదస్సు ఇది. నిజంగా సభను అదే జరిగితే ఈ ఇటువంటి వాళ్ళు ఇంకా ఎన్ని అయినా మన జాతి చేసినటువంటి సభలు సరిపోవని కూడా మనకు తెలుసు. అందుకే ఇలా సమన్వయకర్తల సదస్సు.
ముందుగా కాన్షీరామ్ 85వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి సమావేశాన్ని ప్రారంభించారు. మాదిగలు, మాదిగల ఉపకులాలు అభివృద్ధి చెందాలంటే రాజ్యాధికారంలోకి రావాలని పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో సామాజిక న్యాయం చేకూర్చే వారికి ఎమ్మర్పిఎస్ మద్దతు తెలుపుతుందని, ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకే నడుచుకుంటామని అన్నారు.
ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పార్లమెంటు ఎమ్మర్పిఎస్ సమన్వయకర్తల సదస్సుకు హాజరైనటువంటి ఉద్యమ నాయకులందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, మాన్య శ్రీ కాన్షీరామ్ గారి జయంతి సందర్భాన శ్రీ సాయి శ్రీనివాసు ఫంక్షన్ హాల్లో జయంతి కార్యక్రమాలు చేస్తూ పార్లమెంటు నియోజకవర్గము సమన్వయకర్తల సదస్సును మరి జిల్లా కేంద్రంలో చేస్తున్న సందర్భంలో రానున్న ఎన్నికల్లో సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎమ్మర్పిఎస్ మాదిగలందరము పనిచేస్తామనేది తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర కమిటీ ఆదేశాల అనుసరణతో 33 తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో జరుగుతున్నటువంటి 17 పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఈ సమన్వయకర్తల సదస్సును మరి అన్ని ప్రాంతాల్లో జయప్రదం చేస్తున్నాము. ఆ భాగంలోనే భువనగిరి పార్లమెంటు సదస్సును కూడా జయప్రదం చేసుకుంటున్నాము.
ఈ సమావేశంలో ఎమ్మర్పిఎస్ రాష్ట్ర జిల్లా నాయకులు, వివిధ అసెంబ్లీ నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, మహిళలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానెల్.